Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చిన్ని ఉదయాన్నే కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే చిన్ని వాళ్ళ అమ్మ చిన్ని దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి? ఈరోజు ఆదివారం కదా, కాలేజ్ కూడా ఉండదు, మరి ఎక్కడికమ్మా రెడీ అవుతున్నావు అని అడుగుతుంది. అమ్మ, ఈరోజు మాకు ఎక్స్ట్రా క్లాసులున్నాయమ్మా, అందుకే అందరం ఖచ్చితంగా రావాలని మా లెక్చరర్ ఆర్డర్ వేశారు, ఇలా వచ్చి అలా వచ్చేస్తాను కదా అని అంటే, ఏంటమ్మా ఈ వారమంతా కాలేజ్కే వెళ్ళిపోయావు, నువ్వు ఇంట్లో ఎప్పుడూ కూడా లేవు, ఈ ఆదివారమైనా ఇంటి దగ్గర ఉంటావేమో, నీతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండాలి అనుకుంటే ఈరోజు కూడా కాలేజ్కి వెళ్తానంటావేంటమ్మా అని చిన్ని వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, సారీ అమ్మా, ఈ ఒక్కరోజే కదా, వెంటనే తిరిగి వచ్చేస్తాను, నువ్వు నా మీద బెంగ పెట్టుకోకు, నాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టు, వచ్చిన తర్వాత కబుర్లు చెప్పుకుంటూ ఉందాం అని చెప్పగానే ఇక సరే అమ్మా అని అంటుంది. ఇక చిన్ని మనసులో, ఇదేంటి ఈ పద్దుని ఇంటికి రమ్మని చెప్పాను కదా, మరి రాలేదేంటి? అమ్మ వాళ్ళకి నేనొక్కదాన్నే ఇంటి దగ్గర నుండి వెళ్తే అనుమానం వస్తుంది, అందుకే పద్దుని కూడా రమ్మని చెప్పాను, ఇది ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉండగా ఇక పద్దు వస్తుంది. ఏమే మధు, ఇంకా రెడీ అవ్వలేదా? కాలేజ్కి టైం అవుతుందే, లేటుగా వెళ్తే మన లెక్చరర్ క్లాస్ పీక్తాడు, తొందరగా రావే బాబు అని చెప్పగానే వస్తున్నానే అని ఇక వాళ్ళమ్మ నాన్నకి తమ్ముడికి బాయ్ చెప్పి మధు పద్దుతో పాటే బయలుదేరుతుంది. ఇక స్కూటీపై వెళ్తూ ఉంటే పద్దు మధుతో, ఏంటి మధు అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం? కాలేజీలో ఎలాంటి ఎక్స్ట్రా క్లాస్ లేకపోయినా కూడా ఎక్స్ట్రా క్లాస్ ఉందని మీ ఇంట్లో అబద్ధం చెప్పి రావడమేంటే నాకేమీ అర్థం కావట్లేదు, అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది. అవన్నీ తర్వాత చెప్తానే, నువ్వు సైలెంట్గా ఉంటావా అని మధు అంటుంది. సరేనే నీ ఇష్టం అని పద్దు కూడా అంటుంది. మధు నేరుగా ఆ స్కూటీని ఒక చోటికి తీసుకెళ్ళి అక్కడ స్టాప్ చేస్తుంది. అది చూసి మధు, ఏంటి మధు ఇక్కడ ఆపావేంటి? అంటే మనం రావాల్సిన ప్లేస్ ఇదేనా అని అంటుంది. అవునే అని మధు అయితే కన్నీళ్ళు పెట్టుకొని చాలా ఎమోషనల్ అవుతుంది. ఎందుకంటే ఆ ప్లేస్లోనే తన కన్న తల్లి కావేరి చనిపోయింది కాబట్టి అది గుర్తు చేసుకొని మధు అయితే చాలా ఎమోషనల్ అయి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఆ రోజు కావేరి చనిపోయిన ప్లేస్ దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, ఆ రోజు నన్ను కాపాడి నువ్వు చనిపోయావు అని కన్నీళ్లు పెట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి పద్దు కూడా బాధపడుతూ, ఏంటి మధు ఏంటి ఏమంటున్నావే అని అంటే, అవునే పద్దు, ఇక్కడేనే ఇక్కడే నా కన్న తల్లి ప్రాణాలు వదిలింది. నన్ను అమ్మా నాన్న చేతిలో పెట్టి నన్ను కన్న నా తల్లి కావేరి ఇక్కడే చనిపోయిందే. ఒకసారి ఈ చోటుని చూడాలనిపించింది, అందుకే ఇంట్లో అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వస్తున్నానని తెలిస్తే అమ్మ నాన్న చాలా భయపడతారు, అందుకే అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చానే అని మధు బాధపడుతూ ఉంటుంది. ఇక కావేరితో తను గడిపిన క్షణాలని, తన తల్లి తనని ఎంత ప్రేమగా చూసుకుందో అవన్నీ గుర్తు చేసుకొని మధు అయితే చాలా బాధపడుతుంది. పద్దు మధుని ఓదార్చుతూ ఉంది. మధు బాధపడకే, మీ అమ్మ ఎక్కడున్నా కూడా నీ గురించే ఆలోచిస్తుంది, మీ అమ్మ ఎప్పుడు నీ పక్కనే ఉంటుందే అని పద్దు మధుని ఓదార్స్తూ ఉంటుంది. మధు అక్కడే కూర్చో కూర్చొని చాలాసేపు బాధపడుతుంది. ఇక ఇంతలోనే లేట్ అవుతుండడంతో మధు పదవే ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర మీ అమ్మ నాన్న నీ గురించే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంటారు, పదవే వెళ్దాం అని చెప్పగానే మధు కూడా సరేనే అని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ మధు ఒక్కసారిగా అక్కడే ఉన్న చెట్ల పొదల వైపు తన చూపు పోతుంది. ఆ చెట్ల పొదల్లో ఉన్న ఒక వస్తువుని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడికి వెళ్ళి ఆ వస్తువుని తీసుకొని దానిని పరీక్షించి చూస్తూ ఉంటుంది. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే పద్దు, ఏంటే దాన్ని అంత పరీక్షించి చూస్తున్నావేంటి, ఏంటది అని అంటే పద్దు, దీనివల్లేనే ఆ రోజు మా అమ్మని ఆ రౌడీలు చంపారు అనగానే ఇక పద్దు షాక్ అయిపోతుంది. ఏంటే ఏమంటున్నావు అని అంటే, అవునే మా నాన్నని నిర్దోషి అని నిరూపించే సాక్ష్యం ఈ మెమొరీ కార్డులో ఉంది. ఈ మెమొరీ కార్డు శివాలయంలో ఎక్కడో మిస్ అయిందని మా నాన్న చెప్పడంతో మా అమ్మ నేను ఆ రోజు ఆ గుడిలో ఈ మెమొరీ కార్డ్ కోసమే చాలాసేపు వెతికాము. ఈ మెమొరీ కార్డ్ దొరికాక ఈ కార్డ్ని కోర్టులో చూపించి మా నాన్న నిర్దోషి అని విడుదల చేయించాలని అమ్మ నేను బయలుదేరాము. అప్పుడే అప్పుడే రౌడీలు మమ్మల్ని వెంబడించి అమ్మని చంపేశారే అని అంటూ ఉంటే పద్దు షాక్ అయిపోతుంది. అంటే ఆ మెమరీ కార్డులో ఏముందే అని అంటుంది. నాకు తెలీదే, కానీ ఇందులో ఏదో బలమైన సాక్ష్యమే ఉంటుంది. కావాలని మా అమ్మా నాన్నలని ఇబ్బంది పెట్టాలని, వాళ్ళని జైలుకు పంపించాలని చేసిన వాళ్ళెవరో ఈ మెమరీ కార్డులో ఉండే ఉంటారు. అదేంటో తెలుసుకోవాలి. మా అమ్మ చావుకి కారణమైన వాళ్ళు, మా నాన్న అన్యాయంగా ఏ తప్పు చేయకుండా జైలుకు వెళ్ళడానికి, మా కుటుంబం ఇలా విడిపోవడానికి కారణమైన వాణ్ణి ఎవరో తెలుసుకొని నేను అస్సలు వదిలిపెట్టను అని మధు అయితే చాలా కోపంగా అంటూ ఉంటే, సరే ప సరే మధు ఇంటికి వెళ్దాం పదా, ఆ మెమరీ కార్డులో ఏముందో తీరిగ్గా చూద్దువు కానీ అని చెప్పగానే ఇక మధు కూడా ఆ మెమరీ కార్డ్ని జాగ్రత్తగా పెట్టుకొని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మధు ఆ మెమరీ కార్డ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మెమరీ కార్డులో ఏముండి ఉంటుంది? అప్పుడు నేను చిన్నపిల్లని కాబట్టి దాని గురించి అంతలా పట్టించుకోలేదు. ఖచ్చితంగా అందులో ఏదో బలమైన సాక్ష్యమే ఉండుంటుంది. కానీ అదేంటో తెలుసుకుందాము అంటే అమ్మ నాన్న చూస్తే భయపడతారు. వీళ్ళు నిద్రపోయాక అప్పుడు చూడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి కాగానే అందరూ కూడా నిద్రపోతారు. ఇక మధు ఎలాగైనా ఆ మెమరీ కార్డ్ని తన ల్యాప్టాప్లో పిన్ చేసి ఆ వీడియోలో ఏముందో మొత్తం తెలుసుకోవాలని అనుకుంటుంది. మెల్లగా ఇంట్లోకి వచ్చి తన ల్యాప్టాప్లో తన దగ్గర ఉన్న మెమరీ కార్డ్ని పిన్ చేస్తుంది. ఒక్కసారిగా అందులో ఉన్న వీడియోని ఓపెన్ చేస్తుంది. ఆ వీడియోలో దేవ పార్వతిని చంపడం ఉంటుంది. అది చూసి ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన కళ్ళని తానే నమ్మకుండా ఉంటుంది. ఇదేంటి, ఆవిడ మహి వాళ్ళ అమ్మగారు కదా, ఆయన మహి వాళ్ళ నాన్నగారు. మహి వాళ్ళ అమ్మని మా అమ్మ చంపిందనే కదా పోలీసులు అరెస్ట్ చేసి మా అమ్మని అన్యాయంగా జైల్లో వేశారు. కానీ మహి వాళ్ళ అమ్మని చంపింది మహి నాన్నే అన్నమాట. ఆ దేవానే పార్వతమ్మ గారిని చంపి ఆ నేరాన్ని మా అమ్మ పైన వేశాడా అని చెప్పి మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవా నిజస్వరూపం మొత్తం కూడా మధుకి తెలిసిపోతుంది. దేవా తనతో ఎంత మంచిగా మాట్లాడేవాడు అవన్నీ గుర్తు చేసుకొని మధుకి చాలా కోపం వస్తుంది. పైకి మాత్రం చాలా పెద్ద మనిషిలా మంచి మనిషిలా మాట్లాడుతూ వెనకాల ఇంత కుట్ర చేశాడా, అలాంటి రాక్షసుడి కడుపులో మహి ఎలా పుట్టాడు, పాపం మహికి తల్లి ప్రేమని దూరం చేసింది ఈ దుర్మార్గుడే అన్నమాట. నా కుటుంబాన్ని కూడా చెల్లా చెదరు చేసి మా నాన్నని అన్యాయంగా జైలుకు పంపించి మా అమ్మ ప్రాణాలు తీసి వీడు మమ్మల్ని ఇంతలా కష్టపెట్టాడు. లేదు, వీణ్ణి వదిలిపెట్టను, ఇంతకింత అనుభవించేలా చేస్తాను. మా కుటుంబానికి చేసిన ద్రోహానికి వీడు కూడా శిక్ష పడేలా చేస్తాను. కానీ ఎలా ఎలా చేయగలను? ఇప్పుడు నేను మధుని ఆ ఊరికి రాను అని, ఆ ఊరి మనుషులని కలవను అని మా అమ్మకి మాటిచ్చాను. ఇప్పుడు ఆ మాట తప్పి ఈ దేవాని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మధుకి ఒక ఆలోచన వస్తుంది. లేదు, ఈ వీణ్ణి నేను మధుగానే ఎదుర్కొంటాను. మా అమ్మకిచ్చిన మాట ప్రకారం చిన్నిగా వాళ్ళకి ఎప్పటికీ కూడా నేను తెలియకుండా ఈ దేవాని మధుగానే ఎదుర్కొంటాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే మధు ఎప్పట్లాగానే కాలేజీకి వెళ్తుంది. మధు కాలేజీకి వెళ్ళి దేవా గురించి ఆలోచిస్తూ ఎప్పుడూ కూడా అదే ధ్యాసలో ఉంటుంది. అప్పుడే పద్దు మధు దగ్గరికి వచ్చి, మధు ఈరోజు మన కాలేజ్కి హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారంటనే అని చెప్పగానే మధు, ఏంటే మన కాలేజ్కి హోమ్ మినిస్టర్ రావడం ఏంటి అని అంటే, అవునే నిజమేనంట, ఇందాక ప్రిన్సిపల్ గారు అనౌన్స్ చేశారు, ఈరోజు మన కాలేజీలో జరిగే ప్రోగ్రాంకి ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ చీఫ్ గెస్ట్గా వస్తున్నారంటేనే కాలేజ్ అంతా కూడా ఆ విషయం గురించే మాట్లాడుతున్నారు. నువ్వేంటే ఇలా దిగాలుగా ఉన్నావు అని అంటే, ఏమీ లేదే అని అంటుంది. పదవే, అక్కడ కల్చరల్ ప్రోగ్రాంకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, నువ్వు కూడా అందులో పార్టిసిపేట్ చేస్తావు కదా, పద పద అని పద్దు మధుని లాక్కెళ్తూ ఉంటుంది. మధుకి ఇష్టం లేకపోయినా కూడా ఆ ప్రోగ్రాం దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చొని ప్రోగ్రాంని చూస్తూ ఉంటుంది. దేవా గురించి నిజం తెలిసినప్పటి నుండి మధు మనసు మనసులో ఉండదు. ఎప్పుడూ కూడా దేవా మీద కోపంతోనే రగిలిపోతూ ఉంటుంది. ప్రోగ్రాం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక వ్యాఖ్యాత మాట్లాడుతూ, ఈరోజు మన కాలేజీలో జరిగే ఈ ప్రోగ్రాంకి చీఫ్ మినిస్టర్గా ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారు అని చెప్పి, అతను ఎవరో కాదు దేవేంద్ర వర్మ అని చెప్పగానే ఇక మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవా నాగవల్లి ఇద్దరూ కూడా స్టేజ్ మీదకి వస్తూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక దేవేంద్ర వర్మ హోమ్ మినిస్టర్ అని తెలుసుకొని మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవాని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే మా అమ్మని చంపి మా నాన్నని అన్యాయంగా జైలుకి పంపించి హోమ్ మినిస్టర్ అయ్యాడా? చూస్తాను ఎంతకాలం ఇలా హోమ్ మినిస్టర్గా ఉంటాడో నేను చూస్తాను. నా దగ్గరున్న ఆ మెమరీ కార్డ్ని బయట పెట్టాను అంటే వీడి జీవితం మొత్తం రోడ్డు పాలవుతుంది. కానీ దానికి సరైన సమయం రావాలి. అప్పటి వరకు ఓపిక పట్టక తప్పదు అని మధు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ దేవా వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవేంద్ర వర్మ మాట్లాడుతూ, ఈ కాలేజీ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నేను కూడా ఈ కాలేజీలోనే చదువుకున్నాను. ఆ సెంటిమెంట్తోనే నా కొడుకు మహిని కూడా ఇదే కాలేజీలో ఎంటెక్కి జాయిన్ చేశాను అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి, మహి కూడా ఈ కాలేజీలోనే చదువుతున్నాడా, ఎవరు అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దేవేంద్ర వర్మ నా కొడుకు మహి అని పిలవగానే ఇక మహి డాడ్ అని చెప్పి చెయ్యి ఊపుతాడు. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈ మ్యాడీనే మహీనా అని అనుకుంటూ ఉంటుంది. ఇక మహి స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మహి, అందరికీ నమస్కారం, నేను ఈ కాలేజీలో చదివేది దేవేంద్ర వర్మ కొడుకుగానే, అంతేకాని హోమ్ మినిస్టర్ కొడుకుగా ఎప్పటికీ కాదు. నన్ను అందరూ కూడా మీరు ఫ్రెండ్లీగానే ట్రీట్ చేయాలి అని అంటూ ఉంటాడు. మీ అందరికీ స్నేహం గురించి ఒక మాట చెప్పాలి అని అంటూ ఉంటే ఇక దేవా నాగవల్లికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఆ చిన్ని గురించి చెప్తాడా ఏంటి అని అనుకుంటూ ఉంటారు. మహిని చూసి మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. చిన్నప్పుడు మహి తనతో ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడో అన్నీ గుర్తు చేసుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మహి, ఎన్ని రోజులు నువ్వు నా కళ్ళ ముందు ఉన్నా కూడా నేను నిన్ను గుర్తించలేకపోయానా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మహి మాట్లాడుతూ, మీరంతా నేను ఫారెన్ నుండి ఇండియాకి వచ్చింది చదువుకోవడానికని అందరూ అనుకుంటున్నారు కదా అని అంటే అవును అవును అని అందరూ అంటారు. అప్పుడు మహి, రాంగ్, మీరు అనుకుంటున్నది అక్షరాల తప్పు. నేను ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికో ఎంటెక్లో జాయిన్ అవ్వడానికో కాదు, ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. ఆ పని ఏంటి అంటే నా స్నేహాన్ని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్తూ ఉంటే ఇక మధు అయితే ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతుంది. దేవా నాగవల్లి కోపంతో చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కొంతమంది స్టూడెంట్స్, ఏంటి బాసు నీ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఏంటో మా అందరికీ క్లియర్గా చెప్పొచ్చు కదా అని అంటే అప్పుడు మహి చెప్తాను, మీ అందరికీ నా నా స్నేహం గురించి చెప్తాను అని చిన్ని గురించే చెప్తూ ఉంటాడు. సరిగ్గా పది సంవత్సరాల క్రితం నేను చిన్ని అని ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయి ఉండేవాళ్ళం. ఎంత అంటే ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, ఒకరి కోసం ఒకరం ఏమైనా చేసేవాళ్ళం. అలాంటి స్వచ్ఛమైన స్నేహం నాకు దూరమయ్యి పది సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు తను ఎక్కడుందో ఎలా ఉందో నాకు తెలియడం లేదు. ఎప్పుడెప్పుడు తనని చూస్తానా అని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను అని చెప్పి మహి అంటూ ఉంటే మధు అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. అంటే అంటే మహి ఇన్ని రోజులు ఫారెన్లో ఉన్నాడు, నా కోసం నన్ను చూడడం కోసమే ఇండియాకు వచ్చాడన్నమాట. కానీ నేనే నీ చిన్నిని అని మహితో చెప్పలేను అని మధు బాధపడుతూ ఉంటుంది. మహి చిన్ని గురించే మాట్లాడుతూ ఎప్పటికైనా నా చిన్నిని నేను కలుస్తాను, తను ఎక్కడున్నా కూడా వెతికి పట్టుకుంటాను, దానికి మీరంతా నాకు ఆల్ the best చెప్పాలి అనగానే ఇక స్టూడెంట్స్ అంతా కూడా మహికి ఆల్ the best చెప్తూ ఉంటారు. మహి చిన్ని గురించి అంత గొప్పగా మాట్లాడడం చూసి దేవా నాగవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక మధు అయితే అంటే మహినే ఈ మేడి అన్నమాట. ఇంతకుముందు చిన్నిగా మహి స్నేహాన్ని నేను పొందాను, ఇప్పుడు మధుగా కూడా మహి స్నేహాన్ని పొందాలనుకుంటున్నాను. రేపటి నుండి మహితో స్నేహాన్ని పెంచుకుంటాను అని చెప్పి మధు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా మధుకి అన్ని విషయాలు తెలియబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.